Hi hello అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ ఒక మంచి హెల్దీ రెసిపీని చూపించేస్తున్నా, అదే papaya thick shake అనమాట. So let's start. So ముందుగా పపాయని తీసుకోవాలి. ఇది మా ఇంట్లో చెట్టుకి కాసిందండి పపాయ. సో దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని టూ హాఫ్స్ కింద కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ని మాత్రమే నేను యూస్ చేస్తున్నా, ఒక హాఫ్ తీసి పక్కన పెట్టేసుకుందాము. సో ఈ హాఫ్ని కూడా ఇంకొక టూ పీసెస్గా కట్ చేసేసుకొని పపాయ గింజలు అనేవి మొత్తం తీసేసుకోవాలన్నమాట. సో గింజలన్నీ తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి పపాయాని. సో వెనక మనకి తొక్క ఉంటుంది కదండి, సో మనకి అది ఈజీగా రావడానికి ఈ టెక్నిక్ ఫాలో అవుతే మనకి బాగా వచ్చేస్తుంది అన్నమాట. సో పైన చెక్కుకుని తీసుకునేంత అవసరం లేకుండా ఇలా కూడా తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు పీసెస్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు జ్యూసర్ జార్ తీసుకుని పీసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే మీకు కావలసినన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ వరకు పంచదార, ఒక వన్ స్పూన్ వరకు హనీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పును కూడా వేసేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు షుగర్ తిననట్లయితే కనుక హనీని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మనకి షేక్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని అందులో ఐస్ క్యూబ్స్, కొన్ని పపాయా పీసెస్ కూడా వేసేసుకుని మిక్స్ చేసుకున్నటువంటి పపాయా మిక్చర్ కూడా వేసేసుకుని పైనుండి బాదం ఫ్లేక్స్ కూడా వేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే papaya thick shake ready. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ అంతే హెల్దీ కూడా. సో మరి డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.